ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. నిన్న మా గురుగారి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం కదండి. గూడేల వసంతలక్ష్మి గారండి మా గురువుగారు. అలాగే మిగిలిన విషయాలు మా బ్యాచ్ అందరూ అండి, వాళ్ళ ఫొటోస్ కూడా పెడతానండి, చూడండి. ఇది ఒకరు కృషి అయితే కాదండి, గురుగారు అయితే స్థాపించారు. ఎలా చేయాలి ఏంటి అని స్టార్ట్ చేశారండి మా గురుగారు. స్టార్ట్ చేసి అలా లలిత సహస్రనామాల్ని, విష్ణు సహస్రనామాల్ని సామూహికంగా మణిదీప పూజ చేసేవారండి. కొంచెం మందితో మణిదీప పూజ స్టార్ట్ చేశారండి మా గురుగారు. ముందు మా బ్యాచ్ మాత్రమే చేసుకున్నామండి. మాకు శ్రీనగర్లో అమ్మవారి గుడి ఉంది, దుర్గాదేవి గుడి అక్కడ. ఆ తర్వాత 20 మందితో స్టార్ట్ చేసి మణిదీపం అలా 30 మంది, మళ్ళీ సంవత్సరం 40 మంది, మళ్ళీ సంవత్సరం 50 మంది, మళ్ళీ సంవత్సరం 60 మంది, అలా లాస్ట్కి 73 మందితో సామూహికంగా మణిదీప పూజ చేయించేవారండి మా గురువుగారు. అంటే ఏ సృష్టి ఎలా పుట్టింది అనే కథ చెప్పి అమ్మవారికి మనసుతో షోడశోపచార పూజ చేసి ఆ తర్వాత 9 సార్లు మణిదీపం చదివించి, మీకు అందరికీ చాలామంది తెలిసే ఉంటుంది, 9 రకాల పువ్వులు, 9 రకాల పళ్ళు, 9 రకాల గాజులతో చేస్తారు కదండి ఆ మణిదీపం పూజ చేసేవారు. కాకపోతే సామూహికంగా అందరితో కలిపి చేయించేవారండి మా గురుగారు. అలా అందరితో చాలా బాగా అండి, అసలు చూడ్డానికి 2 కళ్ళు సరిపోయే కాదు, అంత బాగా చేయించేవారండి మా గురుగారు. అవి ఫొటోస్ ఉన్నాయి, పెడతానండి మీకు, చూడండి అందరూ కూడా. మీ అందరూ కూడా నేను పెట్టిన ఈ ఆత్మబంధువు యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేము పొందిన అనుభూతుల్ని, మేము ఎలాంటి అనుభూతులు పొందామో, మా బ్యాచ్లో చాలా అనుభవాలండి ఇవన్నీ. మా బ్యాచ్లోనే కాదండి, మేము పారాయణం చేసిన ప్రతి ఒక్క ఇంట్లో కూడా చాలా అనుభూతులండి. వాళ్ళే వాళ్ళే ఫోన్ చేసి చెప్తారండి, ఈరోజు పారాయణం చేశారు కదండి మీరు, మా ఇంట్లో చాలా బాగా అయిందండి, అందరూ కూడా బాగుందన్నారండి. వాళ్ళ వాళ్ళ అనుభూతుల్ని పంచుకొని అందరూ మాకు చెప్తూ ఉంటారండి. అవన్నీ మీకు చెప్పాలని, తెలపాలని, ఏమీ తెలియని మాకు, అంటే నేనైతే పెద్దగా చదువుకోలేదండి. మా బ్యాచ్లో అందరూ బాగా చదువుకున్న వాళ్ళేనండి. అందరూ కూడా ఈ చదివినంత అవన్నీ నిజంగా అమ్మవారి అనుగ్రహం అండి. మా గురుగారు మొదట అడుగు వేయించారు ఈ ముహూర్తాన్ని, అలా అది ఆగకుండా ఇప్పటివరకు కొనసాగుతుందండి. ఎంత మా బ్యాచ్ గొప్పతనం అండి. అందరూ కూడా ఒకే మాట మీద ఉండి ఇలా చేయాలి అలా చేయాలనుకుంటూ చేస్తున్నామండి. ఆ స్వామి అమ్మవారి ఆశీస్సులతో ఎప్పుడూ ఇలా చేయాలని కోరికండి నాకు.
అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అని ఆశ అండి. మిగిలిన విషయాలు మరొక వీడియోలో మేము చేసిన, మా గురువుగారు చేసిన మణిదీపం పూజ, మేము చేసిన పారాయణ వీడియోస్ చూపిస్తానండి. ఓం నమో వెంకటేశ.